వస్తు రూపేణ వాస్తు అన్నారు పెద్దలు. వాస్తురీత్యా ఇల్లు కట్టుకున్నప్పటికీ వస్తువులను అమర్చుకునే విషయంలో అంతగా శ్రద్ధ చూపం. ఇబ్బందులు కలిగినప్పుడు మాత్రం మా జాతక గ్రహస్థితి బాగుంది, ఇల్లు వాస్తు ప్రకారమే ఉంది, అయినా ఎందుకు మాకు ఇబ్బందులు వస్తున్నాయి అని బాధపడుతూ ఉంటారు. దానికి కారణం వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం ప్రకారం మనకు ఉన్న మొత్తం ఇంటి స్థలంలో ఎక్కడ ఏమి నిర్మించుకోవాలో తెలిసి ఉండాలి. ఇంట్లో మనం నిత్యం ఉపయోగించే వస్తువులను ఏ దిశలో ఉంటే మంచిది అనే ప్రశ్నకు వాస్తుశాస్త్రం సూచనలను పరిశీలించాలి. వాస్తురీత్యా సూచించిన స్థానాలలో ఇంటికి ఉపయోగకరమైన జీవన విధానం ఏర్పడుతుంది. మనకు దిక్కులు నాలుగు, అవి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అలాగే మూలలు నాలుగు, అవి ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. ఈ అష్ట దిక్కుల అధిపతులకు సంబంధించిన వాస్తు సామాగ్రిని మన ఇంట్లో ఆయా నిర్దిష్ట స్థలాలలో ఏర్పాటు చేసుకోవాలి. వాయువ్య దిశలో ఈ వస్తువును ఉంచితే వాస్తు దోషాలన్నీ తొలగిపోయి కుబేరులవుతారు అని జ్యోతిష్య పండితులు మరియు వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఆ వస్తువు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. వ్యాపారం చేసేవారికి చాలామందికి తమ షాపులను దక్షిణం వైపుగా నిర్మించుకుంటూ ఉంటారు. ఎక్కువ శాతం అందరూ కూడా వ్యాపారస్తులు దక్షిణ ముఖం వైపు నిర్మించుకుంటారు. కొంతమందికి దక్షిణం అస్సలు కలిసి రాదు. వ్యాపార స్థలంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ కొంతమంది వ్యాపారస్తులకు మాత్రం పశ్చిమం వైపు నిర్మించుకుంటూ ఉంటారు. అలాంటి వారికి వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది, బాగా స్థిరపడతారు. ఇక పశ్చిమం వైపు వాయువ్య మూల వీధి పోటు వస్తే ఇక వారికి తిరిగే ఉండదు, ధనవంతులుగా రాణిస్తారు. సాధారణంగా దక్షిణం వైపు షాపులను నిర్మించుకున్న వారికి కలిసి రావాలి. కానీ కొంతమందికి దక్షిణ ముఖం అంతగా కలిసి రాదు. ఎటు చూసినా కష్టాలే వారికి ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాన్ని చేస్తే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధికి ఏం చెయ్యాలి అంటే ముందుగా షాప్కి రావడానికి వెళ్ళడానికి దక్షిణ ముఖం వైపే ద్వారం ఉన్నట్లయితే మీరు ఎప్పుడూ కూడా దేవుడి చిత్రపటాన్ని ఆగ్నేయం మూల పెట్టాలి, ఈశాన్య మూల పెట్టకూడదు. తర్వాత ఇత్తడి లేదా రాగి పాత్రను తీసుకొని దానిలో సగానికి నీరు నింపి ఒక కర్పూరం బిళ్ళ వేసి వాయువ్య మూల పెట్టాలి.
ఆగ్నేయ మూల దేవుడి చిత్రపటానికి పైన ఒక మేకును కొట్టి ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో కొద్దిగా బియ్యం, వాటిపై పసుపు కుంకుమలను వేయాలి. ఇలా చేసి మూటలాగా కట్టి మేకుకు తగిలించాలి. గురువారం ఉదయం ఇలా చేయాలి. అంతా పూర్తయిపోయిన తరువాత మనసులో కోరికలు కోరుకుంటే మీ వ్యాపారంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలతో కోటీశ్వరులవుతారు అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా పౌర్ణమి వెళ్ళిన మొదటి గురువారం రోజు ఇలా చేస్తే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. కావున దక్షిణం వైపు ఉన్న ఏ వ్యాపారస్తులు అయినా సరే ఈ చిన్న పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాన్ని మీరే చూస్తారు. కుబేరులవ్వటం ఖాయం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.